Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అమెరికాలో ఈ మధ్య కాలంలో మనం చూస్తూ వస్తే సార్, ఇండియన్ విద్యార్థులు కానివ్వండి లేకుంటే తెలుగు విద్యార్థులు దాదాపు హత్యకు గురవుతున్నారు, అక్కడ కాల్చివేసేస్తున్నారు వీళ్ళందరినీ కూడా. అయితే ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? మళ్ళీ రీసెంట్ గా తెలంగాణ విద్యార్థి ఒక అబ్బాయిని అక్కడ కాల్చేసి చంపేశారని కూడా వార్తలు వినిపించాయి సార్. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? మరి ఇప్పుడు ఈ తెలంగాణ అబ్బాయి ఎవరు, అతని అతని ఏం జరిగింది, మరి దీని గురించి మీరేం చెప్తారు సార్?
యా తెలంగాణలో రంగారెడ్డి జిల్లా షాద్నగర్ దగ్గర ఉన్న కేశంపేట అనే గ్రామం నుంచి ఒక ప్రవీణ్ కుమార్ గంప అనే అబ్బాయి అమెరికాలో చదువుతున్నాడు.
హ్మ్.
ఆ అబ్బాయి డేటా సైన్స్లో బీటెక్ చేశాడు, కొంతకాలం ఇక్కడ జాబ్ చేశాడు. దాని తర్వాత లాస్ట్ ఇయర్ ఆగస్టులో అబ్బాయి అమెరికా వెళ్ళాడు. టూ థౌజండ్ త్రీ ఆగస్టులో అమెరికా వెళ్ళాడు. దాదాపు ఇప్పుడు ఇంకొక నాలుగు నెలలు ఉంటే అబ్బాయిది కోర్సు కూడా కంప్లీట్ అయిపోతుంది, ఎంఎస్. సో ఆ తర్వాత ఆ అబ్బాయి ఫీజులు కట్టుకో ట్యూషన్ ఫీజులు ఇలాంటివి కట్టడం కోసం అక్కడ ఒక రెస్టారెంట్లో, రెస్టారెంట్ కాదు ఒక చిన్న షాప్ లాంటి దాంట్లో పనిచేస్తున్నాడు అబ్బాయి. అంటే డిపార్ట్మెంటల్ స్టోర్ లాంటి దాంట్లో పనిచేస్తున్నాడు.
హ్మ్.
సో సడన్గా మొన్న ఏమైందంటే దాదాపు రెండున్నర గంట అంటే రాత్రి తర్వాత అర్లీ అవర్స్లో వీళ్ళ రాఘవులు, వీళ్ళ నాన్న పేరు రాఘవులు గంప, ఈ రాఘవులకి ఫోన్ వచ్చింది, వాట్సాప్ కాల్. కానీ నిద్రపోతున్నాడు ఆ టైంలో. సో ఈయన ఫోన్ తీయలేదు. మార్నింగ్ చూసుకొని ఈయన వాయిస్ మెసేజ్ పెట్టాడు, మీరు మళ్ళీ నాకు కాల్ చేయండి, రాత్రి నేను చూసుకోలేదని. వాయిస్ మెసేజ్ పెడితే కాల్ రాలేదు. ఏంటిది అని చెప్పి వీళ్ళ కొడుకు ఫోన్ చేశాడు ప్రవీణ్కి.
హ్మ్.
ప్రవీణ్ ఫోన్ ఎవరో ఎత్తారు. ఎవరో ఎత్తి ఇట్లా మీ అబ్బాయి డెడ్ బాడీ ఇక్కడ ఉంది బీచ్లో, నాకు ఫోన్ దొరికింది అని చెప్పాడు. దాంతో ఇదేమన్నా స్కామ్ ఏమో అనుకున్నారు వీళ్ళు. ఎందుకంటే ఎవ్రీడే ప్రవీణ్ తండ్రికి ఫోన్ చేస్తాడు రాఘవులకి, కాబట్టి ఇదంతా స్కామ్ ఏమో అనుకున్నారు. అనుకొని అక్కడ ప్రవీణ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఉంటే వాళ్ళకి ఫోన్ చేశారు. వాళ్ళు ఇమీడియట్గా దాని విషయం కనుక్కొని చెప్పారు. ఈ కన్ఫ్యూజన్ ఏంటంటే పోలీసులు త్వరగా కరెక్ట్ వార్త చెప్పలే. బాడీ బీచ్లో ఉందని ఒక వార్త, లేదు షాపులోనే బాడీ ఉందని ఒక వార్త, ఇలాగ కన్ఫ్యూజ్ కన్ఫ్యూజింగ్గా వీళ్ళకి వచ్చాయి వార్తలు. దాని తర్వాత ఎఫ్ఐఆర్, పోలీస్ ఎఫ్ఐఆర్ అనేది అక్కడ ఉన్న తెలుగు సంఘాలు తీసుకోగలిగారు. అందులో ఏంటంటే ఈ అబ్బాయి షాప్లో పనిచేస్తున్నప్పుడు కొంతమంది రాబ రాబరీ చేయడానికి వచ్చారు షాపులో.
దోపిడీ చేయడానికి వచ్చి ఈ అబ్బాయిని కాల్ చేశారు. ఇది జరిగింది. సో ఇది రెగ్యులర్గా ఇలాగ షాపుల్లో జరుగుతుంది. మొన్న కూడా నూకారపు సాయి తేజ్ అని చికాగోలో కూడా ఇలాగే తెలంగాణ అబ్బాయి అది చనిపోయారు. అట్లాగే జనవరిలో కూడా ఒక హైదరాబాద్ అబ్బాయిని ఇలాగే చంపేశారు. తర్వాత వివేక్ సాయి అని ఎంబీఏ హర్యానా ఆ అబ్బాయిని జార్జియాలో ఒక అమెరికన్ సుత్తితో కొట్టి చంపేశాడు. తర్వాత సయ్యద్ అలీ అనే అతన్ని ఫిబ్రవరి ఇరవై నాలుగున లాస్ట్ ఇయర్ చికాగోలో చంపేశారు. దాని తర్వాత నీలాచార్య, అమర్నాథ్ ఘోష్ ఇలాంటి ఇండియన్స్ చాలామంది కుర్రవాళ్ళని అమెరికాలో చంపేశారు. ఆ మధ్య ఇంకొక సంఘటన కూడా జరిగింది. మన తెలుగు వాళ్ళే, అది నాకు ఎవరో చెప్తే విన్నాను నేను. బయటికి వెళ్ళారు. ఇక్కడ నుంచి వాళ్ళ తండ్రి అక్కడ వాళ్ళు కొడుకు కాపురం ఉంటున్నాడు, తండ్రి చూడడానికి వెళ్ళాడు. వీళ్ళంతా ఎక్కడికో బయటికి వెళ్ళారు. బయట ఒక బ్లాక్ బ్యాచ్ అక్కడ ఉన్న అమెరికన్ బ్లాక్స్ వీళ్ళని వెంటాడడం మొదలుపెట్టారు. దాంతో వీళ్ళు కారు వేగంగా తీసుకొచ్చి కారు ఆపి, కొడుకు తండ్రి ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు కారులో. కొడుకేమో స్పీడ్గా లోపలికి వెళ్ళిపోయి తలుపేసుకోగలిగాడు, తండ్రి అంత స్పీడ్గా వెళ్ళలేకపోయాడు. వాళ్ళు వచ్చి తండ్రిని కాల్ చేశారు. ఇలాంటి సంఘటనలు మనకు చాలా కనిపిస్తాయన్నమాట. సో ఇండియన్ స్టూడెంట్స్ భద్రత చాలా దారుణంగా ఉంది. ఈ రాఘవుల మాటల్లో చెప్పాలంటే ఈ అబ్బాయి మొన్న డిసెంబర్లో వచ్చాడు, జనవరిలో మళ్ళీ వెళ్ళాడు. నాన్న నాకు పదకొండు లక్షలే అప్పు నింది, అది కూడా తీర్చేశాను, ఇంకా లోన్ కూడా వస్తుంది నాకు, నువ్వు ఇంకా ఇంట్లో నుంచి పంపించాల్సిన పని లేదు, నాకు అక్కడ మంచి జాబ్ వస్తుంది, ఈ నాలుగు నెలలు అయిపోయినా కానీ మాకు భరోసా ఇచ్చిపోయాడు. ఇప్పుడు శవం అయితే తేలాడు, మాకు ఏం అర్థం కావట్లేదు, ఆ బాడీని తీసుకురావాలంటే కూడా ఎలా తీసుకురావాలో తెలియట్లేదు అని చెప్తున్నారు. కవిత ఆల్రెడీ స్టేట్మెంట్ కూడా ఇచ్చింది, కల్వకుంట్ల కవిత, దీన్ని బాడీని తీసుకురావడానికి ఇటు స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కలిసి హెల్ప్ చేయాలని. మామూలుగా అమెరికా లాంటి దేశాల నుంచి బాడీని తీసుకురావడానికి ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేలు అవుతుందని చెప్తున్నారు ఒక బాడీని ఇక్కడికి తీసుకురావాలంటే. సో దీనికి కూడా హెల్ప్ చేసి బాడీని తీసుకురా వచ్చి అప్పగించాలనేది వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అట్లాగే రాఘవులు ఏడుస్తూ అమెరికాకి విద్యార్థుల్ని మీరు పంపించకండి, మీ పిల్లల్ని పంపించకండి అని ఇతర పేరెంట్స్కి కూడా ఆయన ఏడుస్తూ అప్పీల్ చేస్తున్నాడు. దీనికి ప్రధాన కారణాలు ఏంటి, ఎందుకు అమెరికాలో మన విద్యార్థుల్ని ఇలా చంపుతున్నారు అనేది మనం చూస్తే కేవలం మన విద్యార్థులనే కాదు, ఏషియన్ అమెరికన్స్ని ఎక్కువ మందిని అక్కడ ఇలాగే జరుగుతుంది ముఖ్యంగా. సో దీనికి ప్రధాన కారణం ఏంటంటే మన విద్యార్థులు అక్కడ ఎక్కువ ఉండడం. మన ఇండియన్ విద్యార్థులే మూడు లక్షల ముప్పై ఒక్క వేల ఆరు వందల రెండు అంటే మూడు లక్షల ముప్పై రెండు వేల మంది విద్యార్థులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఉన్నట్టుగా ఓపెన్ డోర్స్ అనే ఒక సంస్థ నివేదిక చెప్పింది. అంటే ఇరవై మూడు పర్సెంట్ ఇంక్రీజ్ అయింది మన విద్యార్థుల సంఖ్య.
అయితే ఎందుకు ఈ హత్యలు జరుగుతున్నాయంటే, ఒకటి మన విద్యార్థులు ఏం చేస్తున్నారంటే నెల నెల ఫీజులు చాలా ఎక్కువ ఉంటాయి. అంటే ఓవరాల్గా సంవత్సరానికి ట్యూషన్ ఫీజులు కావచ్చు, అక్కడ ఉండడానికి అందరికీ యూనివర్సిటీలో వసతులు దొరకవు, యూనివర్సిటీ జాబ్స్ కూడా ఇరవై గంటలు వారంలో చేయొచ్చు కానీ అది అందరికీ దొరకవు.
ఉమ్.
కాబట్టి వాళ్ళకి ఫీజులే నలభై నుంచి యాభై లక్షలు పర్ ఇయర్ అవసరం అవుతుందని చెప్పి అక్కడ U S Bureau in Labour Statistics అనే U S Bureau of Labour Statistics సంస్థ అనౌన్స్ చేసింది. వీళ్ళు దీనివల్ల డబ్బులు అవసరం వల్ల ఏమవుతుందంటే హై రిస్క్ ఏరియాల్లో వీళ్ళు పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని హై రిస్క్ ప్రాంతాలు ఉంటాయి, అక్కడ క్రైమ్ ఎక్కువ జరిగే ప్రాంతాలు ఉంటాయి. అటువంటి చోట తెలిసి కూడా వీళ్ళు కొంతమంది పనిచేయాల్సిన పరిస్థితి, కొంతమందికి ఐడియా కూడా ఉండకపోవచ్చు. వీళ్ళు డబ్బుల కోసం పనిచేయాల్సిన పరిస్థితుల్లోకి వెళ్ళారు.
ఉమ్.
నిజానికి దీన్ని ట్రంప్ వచ్చి బ్యాన్ చేశాడు. అయినా కూడా ఈ అబ్బాయి పనిచేస్తున్నాడంటే ఈ అబ్బాయికి మరి అంత అవసరం ఉందా, లేకపోతే ఈ అబ్బాయి పని చేయకుండా ఉండే పరిస్థితి లేదా తెలియదు మనకి. ఎందుకంటే ట్రంప్ ఆల్రెడీ బ్యాన్ చేశాడు, ఆల్రెడీ ఇలాగ ఉండే వాళ్ళని అరెస్టులు చేసి డిపోర్ట్ చేస్తామని కూడా ప్రకటించారు. అయినా ఈ అబ్బాయి పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది తల్లిదండ్రుల తప్పు కూడా ఉంది. తల్లిదండ్రులు ఇవన్నీ అర్థమైనాక ఆ అబ్బాయికి చెప్పాలి. మరి తల్లిదండ్రుల మాట కూడా పిల్లలు వింటారని చెప్పలేము. అమెరికాకి వెళ్ళిపోయినాక వాళ్ళు మన తల్లిదండ్రుల మాటలు కూడా విన్నవాళ్ళు చాలామంది నేను చూశాను. వాళ్ళే రివర్స్ క్లాస్ బీక్ వాళ్ళు నేను చాలా చూశాను.
ఉమ్.
అలాగే ఏమన్నా జరిగిందా తెలీదు. అదే ఒక ప్రాబ్లం. రెండో ప్రాబ్లం, అమెరికాలో గన్ వైలెన్స్ విపరీతంగా ఉంది. అక్కడ గన్స్ విచ్చలవిడిగా దొరుకుతాయి. అక్కడ స్మాల్ ఆర్మ్స్ సర్వే అనే ఒక సంస్థ ప్రకారం నూరు మందికి నూట ఇరవై పాయింట్ ఐదు గన్లు ఉన్నాయి. అంటే ఒక్కడికి ఒకటి కంటే ఎక్కువ గన్స్ ఉంటాయి అన్నమాట ఆడ. అంత గన్ను కల్చర్ అక్కడ ఉంది. అందువల్ల కూడా వైలెన్స్ మాట్లాడితే వాళ్ళు చిన్న కాన్ఫ్లిక్ట్ వచ్చినా ఒక్కోసారి మన ఎవరో చెప్తారు ఓవర్టేక్ చేస్తే కూడా చంపేసిన సందర్భాలు ఉన్నాయి. కారు ఓవర్టేక్, నా కారును ఓవర్టేక్ చేస్తావా అని చంపే, రోడ్ రేజింగ్ అంటారు దాన్ని. ఆ రోడ్ రేజ్ అనే దానివల్ల దాని మీద కూడా సినిమాలు ఉంటాయి అక్కడ. మనకి ఇక్కడ రోడ్ రేజ్ మీద సినిమాలు చాలా తక్కువ.
ఉమ్.
సో అలా రెండవది క్రైమ్ రేట్ కూడా, అర్బన్ క్రైమ్ రేట్ అమెరికాలో చాలా ఎక్కువ. Top most criminal cities in the వరల్డ్లో కనీసం పది అమెరికా నుంచి ఉంటాయి, ఇండియా నుంచి ఒకటి కూడా లేదు. అమెరికాతో పోలిస్తే ఆ రకంగా ఇండియా పీస్ఫుల్ కంట్రీ అని చెప్పచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ షికాగోలో లక్షకు పద్దెనిమిది పాయింట్ మూడు మరణాలు అంటే హత్యలు జరుగుతాయి. ఈ మిల్వాకే, ఈ అబ్బాయి చనిపోయిన ఏరియా పేరు మిల్వాకే అనమాట.
ఉమ్.
విస్కాన్సిన్ యూనివర్సిటీలో చదువుతున్నాడు మిల్వాకే. మిల్వాకేలో లక్షకి ఇరవై మూడు పాయింట్ ఐదు మంది చనిపో చంపేస్తున్నారు. సో ఈ అబ్బాయి ఉన్న మిల్వాకేలో కూడా వైలెన్స్ రేటు బలంగా ఉంది.
నెక్స్ట్ వచ్చి రేషియల్ డిస్క్రిమినేషన్ కూడా. మన ఏషియన్స్, ఇండియన్స్ అంటే వాళ్ళకి చాలామందిని మన మన స్కిన్ మన ఇది చూస్తే వాళ్ళు ముస్లిమ్స్గా ఫీల్ అవుతూ ఉంటారు. సో అందువల్ల వాళ్ళకి హేట్రెడ్ ఉంటుంది. రెండోది వాళ్ళ ఉద్యోగాలు మనం దోచుకుంటున్నాము అన్న ఇది కూడా వాళ్ళకి ఉంటుంది. సో రెండోది ఏంటంటే మనోళ్ళు ఒక్కొక్కరు రెండు ఉద్యోగాలు మూడు ఉద్యోగాలు చేయడం కూడా అక్కడ కామన్ అయిపోయింది ఈ మధ్యకాలంలో.
ఉమ్.
అందువల్ల కూడా వాళ్ళ ఉద్యోగాల్ని వాళ్ళ వనరుల్ని దోచుకుంటున్నామన్న ఒక హేట్రెడ్ ఉంటుంది అనమాట. రేషియల్ డిస్క్రిమినేషన్, రేషియల్ హేట్రెడ్ అనేది ఉంటుంది. సో మొన్ననే Centre for the Study of Hate and Extremism అనే ఒక సంస్థ రెండు వేల ఇరవై తర్వాత ఈ హేట్రెడ్ వైల రిలేటెడ్ వైలెన్స్ రెండు వందల మూడు వందల ముప్పై తొమ్మిది పర్సెంట్ పెరిగిందని చెప్పింది. ఈ కరోనా టైంలో విపరీతంగా పెరిగింది అని చెప్పింది. అట్లాగే యూనివర్సిటీల నుంచి కాలేజీల నుంచి సపోర్ట్ అనేది వీళ్ళకి మన విద్యార్థులకు దొరకట్లేదు. అంటే వాళ్ళు సేఫ్టీ నెట్వర్క్ అంటారు. సేఫ్టీ నెట్వర్క్ పెట్టడం అనేది, సేఫ్టీ ప్రోగ్రాములు కండక్ట్ చేయడం, అవేర్నెస్ పెంచడం, ఆ యూనివర్సిటీలు నువ్వు ఎక్కడ పనిచేస్తున్నావు ఏంటి, అక్కడ పనిచేయచ్చా లేదా, సేఫ్టీ గురించి వీళ్ళని ఎడ్యుకేట్ చేయడం అనేది తక్కువ ఉంది. వీళ్ళ బాధ్యత తీసుకోవట్లేదు. ఫీజులు మాత్రం లక్షలు లక్షలు తీసుకుంటున్నారు కానీ వీళ్ళ సేఫ్టీ గురించి పట్టించుకోవట్లే. అట్లాగే మన ఎంబసీలు జరిగిపోయినాక ఇక్కడ కూడా ఇప్పుడు కూడా ఈ ప్రవీణ్ చనిపోయినాక అక్కడ చికాగోలో ఉండే ఇండియన్ ఎంబసీ వీళ్ళని కాంటాక్ట్ చేసింది. అక్కడ అవసరమైన హెల్ప్ను మేము చేస్తామని చెప్పింది. అంతవరకు బాగానే ఉంది. కానీ ప్రివెంటివ్గా జరగకుండా ఉండడానికి మన ఇండియన్ విద్యార్థులకి వీళ్ళు కూడా అటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం, అవేర్నెస్ క్రియేట్ చేయడం, ప్రివెంటివ్ స్టెప్స్ అనేవి ఎంబసీలు తీసుకోవట్లేదన్న విమర్శ ఉంది. అంటే క్రైమ్ హాట్స్పాట్స్లో మన విద్యార్థులు ఎలా బిహేవ్ చేయాలి,